Hello అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అడై దోశ ఎలా చేయాలో చూపెడతాను. అడై దోశ హెల్త్కి చాలా మంచిదండి. ఇలా వారానికి ఒకసారి రెండుసార్లు ఇలా అడై దోశ చేసుకున్నారనుకో ఇటు వెయిట్ లాస్ అవుతారు, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూపెడతాను, చూస్తూ ఉండండి. ముందుగల ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నెలోకి ఒక అరకప్పు శనగ శనగపప్పు అయితే తీసుకుంటున్నాను. చూడండి, అరకప్పు శనగపప్పు, అరకప్పు పొట్టు పెసర్లు, అరకప్పు మినపగుండ్లు, ఒక పిడికడన్ని కందిపప్పు, పిడికడన్ని కందిపప్పు, ఒక పిడికడన్ని బొబ్బర్లు అయితే తీసుకుంటున్నాను. బొబ్బరి పప్పు అయినా బొబ్బర్లు అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇలా బొబ్బర్లు తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఏ బియ్యం అయినా పర్లేదు, ఇటు రేషన్ బియ్యం అయినా మనం నార్మల్ రైస్ మనం డైలీ యూజ్ చేసుకునే బియ్యం అయినా సరే ఒక కప్పు తీసుకోవాలి. వీటన్నింటినీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికడన్ని మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఇందులో నీళ్ళు పోసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కొని మళ్ళీ నీళ్ళు పోసి ఒక ఏడు నుండి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. లేకపోతే నైట్ అంతా నానబెట్టుకున్నా కూడా మనకు మంచిగా నానిపోతాయండి. ఇలా అయితే కలుపుకున్నాక ఇందులో నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలని చెప్పినా కదా. చూడండి, నేను ఇక్కడైతే నీళ్ళు పోసి నానబెట్టాను. ఏం లేదండి, రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మంచిగా ఇలా నానుతాయి పప్పులన్నీ. చూడండి, బొబ్బర్లు కూడా మంచిగా నాని. ఇలా నానినాక ఈ నీళ్ళు పారబోసేద్దాం, వడగడదాం వీటిని. ఇప్పుడు నీళ్ళన్నీ అయితే పారబోసాను. చూడండి, ఇవి అడాయి దోశకి కావాల్సిన పప్పులు అన్నట్టు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి.
మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా పప్పులన్నీ ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు వేసుకుందాము. ఉప్పు కొంచెం, జీలకర్ర పావు టేబుల్ స్పూన్. అన్ని పప్పులు కలిపినాం కాబట్టి మంచి డైజెషన్ ఉండాలి కదా. పావు చెంచా జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలండి. ఇవి వాటర్లోనైతే ఇలా ఒక పది నిమిషాల ముందు ఇట్లా వాటర్లోనైతే వేసుకున్నాను. వీటిని తొడిమలు తీసి ఇందులో వేసుకోవాలి. ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. అడై దోశలకు కావాల్సింది ఎండుమిరపకాయలు, గుర్తుపెట్టుకోండి. ఒక వన్ ఇంచు అల్లం ముక్క, వన్ ఇంచు అల్లం ముక్క ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు పీసెస్ అనేటివి మంచిగా మధ్య మధ్యలో రాకుండా ఉంటాయి అన్నట్టు. ఇలా ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. దీనికి మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. మధ్యలో పిండి ఇలా మెదిగాక కొంచెం అని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగానైతే పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాక గిన్నెలోకి పోసుకుందాం. ఇప్పుడు గిన్నెలోకి వేసుకున్నాక ఇంకా మనం దోశలు వేసుకోవడమే. చూడండి, ఇలా ఉండాలి పిండి అనేది. ఎప్పుడైనా బాగా పలుచగా కాకుండా బాగా మందంగా కాకుండా ఇలా ఉండాలి. పిండి అయితే కలుపుకున్నాం. కలుపుకున్నాక పిండి రెడీ అయినాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకోవాలి. దోశ తవ్వ ప్యాన్ వేడాక కొంచెం ఒక చుక్క నూనె వేసుకోవాలి.
కొంచెం అంత నూనె వేసుకొని ఈ ప్యాన్ మొత్తం ఇలా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్నాక పిండి వేసుకోవాలి. మనకు ప్యాన్ ఎంత పెద్దగా ఉందో చూసుకోవాలి. చిన్నగా ఉంటే ఒక గంట సరిపోతుంది, పెద్ద ఉంటే గంటన్నర పిండి అయితే సరిపోతుంది. గంటన్నర పిండి వేసుకొని ఇలా పల్చగా చుట్టుకోవాలి. ఇలా వేసుకున్నాక పైనుండి నూనె పోసుకోవాలి. సేమ్ దోశని ఎలా కాల్చుకుంటామో దీన్ని కూడా అలాగే ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా నూనె పోసుకొని కాల్చుకోవడం. ఇప్పుడు మనకు ఇలా మంచి ఎర్రగా కాలినాక దీన్ని ఇలా తీసుకోవాలి సైడ్లు ఎమ్మటి. మళ్ళీ నూనె గిట్ల ఏమేయకుండా ఇలా ఉల్లిగడ్డతో ఇలా తుడుచుకోవాలి. తుడుచుకొని పిండి వేసుకొని మళ్ళీ సేమ్ అదే విధంగా దోశ వేసుకోవాలండి. ఇలా వేసుకొని పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీతో కానీ ఆలు కుర్మా, ఆలుగడ్డ కూరతో ఈ అడాయి దోశని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన హెల్దీ అడాయి దోశ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. Bye friends.